Faith comes by hearing the God's word.
నేను ఒకసారి ఈ పోలీస్ డిపార్ట్మెంట్ డిఐజీ గారి ఇంట్లో ఉన్నా. పెద్ద పెద్ద ఆయన, పెద్ద వయసు డిఐజీ గారి ఇంట్లో ఉన్నా నేను. డిఐజీ ధర్మరాజు గారి ఇంట్లో ఉన్నా. ఆ 3 రోజులు మీటింగ్ అయితే వాళ్ళ ఇంట్లో పెట్టారు నన్ను. ఉంటే ఒక పూట భోంచేస్తున్నా. భోంచేస్తున్నప్పుడు ఆయన ఎక్కడి నుంచో ఐస్ క్రీమ్ తెప్పించాడు నా కొరకని. ఎవరో చెప్పారంటే ఎస్ఎన్ గారికి ఐస్ క్రీమ్ ఇష్టమని చెప్పారట. ఆయన 20 మైళ్ళు పంపించి ఐస్ క్రీమ్ తెప్పించాడు నాకు. నేను అన్నం తింటున్నప్పుడు ఒక దాంట్లో నుంచి, పెద్ద దాంట్లో నుంచి ఇంకో కప్పులో వేస్తున్నాడు. ఆ వేసేటప్పుడు నాకు నోరు ఊరుతుంది, గొట్టకలు మింగుతున్నా. నాకు మహా ఇష్టం. ఇప్పుడు కాదు, అప్పుడు చిన్నప్పుడు. ఏది నేను నాకు చిన్న వయసు ఉన్నప్పుడు. ఇప్పుడు నేను ముట్టుకోను దాన్ని, అంటే వయసు అయిపోయింది కనుక ముట్టుకోవట్లే. అప్పుడు ఇష్టం. మరి ఆయన ఇష్టమైన సంగతి తెలిసి తెప్పించి నా ముందు పెట్టాడా? ఏమండి ఎస్ఎన్ గారు భోజనం వెంటనే తినాలండి అన్నాడు. ఆ వద్దులేండి బాబు, ఎందుకులేండి, మీరు తినండి, మీరు తినండి బాబు, వద్దులేండి అన్న. ఏది మోమాటానికి ఏది ఇచ్చి ముందే తెచ్చారా, చేయండి, తింటాను, సంశయం ఏది అని నోట్లో పెట్టుకోకుంటే ఆత్రపోడు అనుకుంటారేమోనని తెచ్చి తెక్కముందే ఇట్లా ఎగబడ్డాడు ఏమిటి ఇతను అని అనుకుంటాడు, ఆత్రపోడు అనుకుంటారేమోనని నేను అన్నం తింటున్నాను, తిన్న వెంటనే తినండి అంటే, మీరు తినండి పర్లేదులేండి, నాకు అక్కర్లేదులేండి, వదిలేండి అన్న. రెండో మాట మాట్లాడుకుంటూ శుభ్రంగా తీసుకొని ఆయన, ఆయన భార్య, ఆయన కూతురు శుభ్రంగా తిన్నారు. ఇంత ఐస్ క్రీమ్ తినేశారు ముగ్గురు. ఇక వాళ్ళు తింటుంటే నా కడుపు మండింది. ఎందుకన్నాను రా బాబు ఈ మాట, కొంచెం ఆగి తింటానని అంటిపోయే మాట కదా, ఎందుకన్నాను రా బాబు అని కొంచెం బాధపడ్డా. ఆయన ఏమంటావు, ఆయన డిఐజీ పోలీస్ డిపార్ట్మెంట్ ముందే, మరి ఎందుకు వచ్చిన గొడవ లేదు, మౌనంగా ఉన్నా. మరలా ఒక దగ్గర కూర్చొని ఉన్న సాయంత్రం అక్కడికి ఆయన వచ్చాడు. ఏమండి యసన్ గారు, నీకేమైనా కడుపు నొప్పా, ఆరోగ్యం దెబ్బతినిందా, ఎట్టుంది, బాగుందా, అది ఇదని పరామర్శిస్తాను. అంతా నేను బాగానే ఉన్నాను, హుషారుగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, అంతా బాగానే ఉంది. మరి నీకు ఇష్టమైన ఐస్ క్రీమ్ తెస్తే ఎందుకు తినలేదు అని అడిగాడు. అప్పుడు నేనేమన్నా అంటే, ఎందుకు తిన్నండి, మీరు రెండోసారి అడుగుతారేమో అనుకున్నాను, మీరు రెండోసారి అడగకుండా ఒకసారి అడిగి మొత్తం తినేసారు మీరు అంటే ఆ అన్నాడు. నిజమేనండి, పెట్టి పెట్టక ముందే బొక్కు బొక్కుమని తిన్నామనుకో ఆత్రపోళ్ళు అనుకుంటారేమోనని ఒకటి రెండు సార్లు బతిలాడతాం కదండి మేము మా చుట్టాలు ఇళ్ళకి వస్తే, అవి నీళ్ళు కాళ్ళు కడుక్కోమని అంటాం. ఇప్పుడే తినొచ్చాను అంటాడు. ఆ కడుక్కోలే మామయో మాయో మాయో కడుక్కో మాయో అని అందిస్తాం. కళ్ళు కడుక్కుంటాడు. ఇప్పుడే తినేసినోడు తినొచ్చాను అన్నవాడు కళ్ళు కడుక్కుంటాడు, వచ్చి కూర్చుంటాడు. ఇంత తింటాడు ముందు.
తర్వాత ఎంత తింటాడు, తర్వాత ఎంత పెట్టు పెరుక్కు అంటాడు. మరి ఇప్పుడే తినొచ్చానని చెప్పాడుగా, మరి ఇంత ఎంత తింటున్నాడు అంటే మాట సామెత కన్నానులే అంటాడు ఆయన. మాట సామెత అర్థమైందండి? అలాగే నేను కూడా ఒక దేవుని సేవకుడిని ఉండి కూడా మాట సామెతకి మీరు తినండి, నాకు పెద్ద దేవుని, మీరు తినండి, మేము భోంచేస్తున్నాం, మీరు తినేసేయండి, నాకు అక్కర్లేదు, మీరు తినండి అన్న పొరపాటున. తర్వాత ఆయన నాతో ఒక మాట అన్నాడు, యేసన్న గారు, అవునంటే అవును, కాదంటే కాదని మాట్లాడడం నేర్చుకోండి, అది నీకు ఆశీర్వాదం. చూశారండి, అది నీకు ఆశీర్వాదం. లేని దాన్ని ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు, ఈ కథలు కట్టడం, నిందలు వేయడం, పనికిమాలిన వ్యవహారాలు చేయడం, ప్రేమగా ఉన్న వాళ్ళ మీద ప్రేమ లేనట్టు నటించటం, ఆ ప్రేమ లేని వాళ్ళ మీద మహాప్రేమ వలకబోయడం, ఈ దరిద్రపు పనులన్నీ వేషధారణ అంటారు. వేశ్యనైనా ఆయన క్షమిస్తాడు, కానీ వేశ్యనైనా వేషధారణ క్షమించడు. ఆయన నాకు చెప్పాడు, డిఐజీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ధర్మరాజు గారు చెప్పారు నాకు, ఏసన్నా ఒక దైవ సేవకుడివి నువ్వు, అవునంటే అవును, కాదంటే కాదనటం నేర్చుకో ముందు, నీవు సేవలో ఆశీర్వదించబడతావు, జాగ్రత్త అన్నాడు. గడగడ గడగడ వణికిపోయి చెమటలు పోసినాయి. ఆయనకేమో అప్పుడు 50 ఏళ్ళు, నాకేమో అప్పుడు 23 సంవత్సరాల వయసు. అప్పుడే బైబిల్ పట్టుకుని దేవుని సేవను తిరుగుతున్న రోజులవి. ఆయన ఎప్పుడైతే నాకు ఆ మాట చెప్పాడో నాకు దడబుట్టింది. నీవు ఆశీర్వదించబడాలంటే నీలో దోషం కనబడకూడదు, వంకరతనం కనబడకూడదు. లేనిది ఉన్నట్టు చెప్పకూడదు, ఉన్నట్టు లేనిది చెప్పకూడదు, ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడు. అలాగా మాట్లాడకపోతే సాతాను ద్వారా వస్తాయి నీ జీవితంలో. నీవు చెప్పే అబద్ధాలు సాతాను పుట్టిస్తాడు. వాడు అబద్ధానికి జనకుడు. సాతానుగాడు ఎవడు? అబద్ధానికి జనకుడు. నువ్వు మాట్లాడే మాట సాతాను ద్వారా మాట్లాడావు. నీకు ఇష్టమే కదా, నీకు నేను తెప్పించాను కదా, శుభ్రంగా కాస్త తిని అయ్యగారు ఇంకొంచెం కూడా తింటాను, నాకు ఇష్టమండి అనొచ్చు కదా. నీ కొరకు నేను తెప్పించాను, 20 మైళ్ళు పంపించి, నాకు అక్కర్లేదు, మీరు తినండి, పర్లేదులండి తినేయండి అని ఎందుకన్నావు? లోపలేమో తినాలని, బయటకేమో వద్దన్నావు, ఎందుకన్నావు? అట్లా అనడం వల్ల నీవు ఆశీర్వాదాన్ని కోల్పోతావు. ఎవరన్నా కొంతమంది నాకు అన్నం పెట్టి, ఏమండి ఈ కూర బాగుందా, ఆ కూర బాగుందా, ఈ కూర బాగుందా అంటారు. అమ్మ బాగలేదంట అంట. ఏమండి ఇంత ప్రేమతో చేసి కష్టపడి పొద్దు నుంచి నూరిందే నూరి, తోమిందే తోమి, దంచిందే దంచి, ఇంత కష్టపడి చేస్తే బాగలేదంటావేంటంటే అంటారంటే ఏంటంటే ఏసన్న గారు అని అంటే, మరి బాగలేకపోతే బాగలేదని చెప్పక బాగుందని చెప్పమంటావా? అబద్ధాలు చెప్పమంటావా?
బాగలేకపోతే బాగలేదు, బాగుంటే అమ్మ బాగుందమ్మ అంతే కదా. బాగలేదని అబ్బా ప్రపంచంలో నువ్వు చేసింటే ఊరు చేయలేదమ్మా అని అనమంటావా? బాగలేదని దేవుడు చూస్తూ ఉంటాడు కదా, దేవుడు నా మాటలు వింటా ఉంటాడు కదా. ఒరి ఈడేం సేవకుడు, అది మసాలా కంపు కొడుతుంటే అది ఉడకి ఉడకంది మా బ్రహ్మాండంగా చేసేవమ్మా అంటున్నాడు. వీడు అబద్ధీకుడు, వీడు మనుషుల్ని మెప్పిస్తున్నాడు. దేవుణ్ణి మెప్పించాలి. మనం దేవుణ్ణి మెప్పించాలి కానీ మనుషుల్ని మెప్పించకూడదు. నిజాయితీగా, నీతిగా, దోషము లేకుండా మన మాటలో కానీ, చూపులో కానీ, ప్రవర్తనలో కానీ, పడకలో కానీ, నడకలో కానీ, మన వ్యక్తిత్వంలో ఆ పరిశుద్ధత ఉట్టిపడేటట్లు. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న యేసయ్య పరిశుద్ధుడు. ఆయనకి అటొకరు ఇటొకరు కూర్చోరు, ఆయనకి అటొకరు ఇటొకరు కూర్చోరు. ఆయన పరిశుద్ధుడు. ఆయన ఆళ్ళతో వీళ్ళతో పోయి ఆ లోకానికి ఈ లోకానికి వెళ్ళి డ్యాన్సులు, భరతనాట్యం, కూచిపూడి డ్యాన్సులు వేయడు. ఆయనకి చేత కాదు డ్యాన్సులు వేయటం చేత కాదు. భరతనాట్యం డ్యాన్సులు, కూచిపూడి డ్యాన్సులు యేసు ప్రభువుకి చేత కావు. ఆ లోకానికి వెళ్ళి ఆ మనిషితో, ఈ లోకానికి వెళ్ళి ఈ మనిషి మాటలు, అసలు ఈ దరిద్రమే ఆయనకు తెలీదు. ఆయన పరిశుద్ధుడు. ఆమేన్. ఆయనకి భరతనాట్యం, కూచిపూడి డ్యాన్సులు తెలియవు. ఆయన పరిశుద్ధుడు. నోట ప్రకటించబడుతూ ఉండగా ప్రతి గుండెల్లో ఆయన పరిశుద్ధత స్థాపించబడగా నడక, మాట పవిత్రమైన మార్గాల్లోకి ప్రభు నడిపిస్తాడు.